రామరావణ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత అశోకవనానికి వెళ్ళిన హనుమంతుడు రాముడు చెప్పమన్నదంతా సీతకి చెప్పాడు. రాముడు విజయ వార్తను విన్న సీతాదేవికి హర్షాతిశయంతో నోటమాట రాలేదు. అటుపైన తేరుకున్న సీతాదేవి, వాయునందన, శత్రువులను సంహరించి విజయం పొందిన శ్రీరామచంద్రుణ్ణి చూడాలనుకుంటున్నాను అని తన మనసులోని మాట తెలియజేసింది. ఆంజనేయుడు తెచ్చిన ఈ సందేశాన్ని వింటూనే రాముడు ధ్యానముద్రాంకితుడయ్యాడు. అతని కళ్ళల్లోంచి నీళ్లు బటబటా కారాయి. ఒక్కసారిగా పెద్దగా నిట్టూర్చి నేల చూపులు చూస్తూ, విభీషణ, శిరస్నానతమై శుచి అయిన సీతను వెంటనే నా ముందు నిలుపు అని గంభీరంగా ఆజ్ఞాపించాడు. మహాసాధ్వి సీత సుస్నానతయై రఘురాముణ్ణి చేరుకుంది. సీత సిగ్గుతో కుచించుకుపోతూ తల వంచుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ నడిచి వచ్చి భర్తను సమీపించింది సిగ్గుపడుతూ. తన సమీపంలో తలదించుకుని నిలబడిన సీతను చూడగానే రాముని హృదయంలో క్రోధం భగ్గున మండింది. సీత, రణరంగంలో శత్రువును సంహరించి నిన్ను చెర నుంచి విడిపించాను. పౌరుషవంతుడు చేయగలిగిన పని చేశాను. మిత్రులతో కలిసి నేను పడిన ఈ శ్రమ నీకోసం మాత్రం కాదు. నాకు కలిగిన అపవాదాన్ని, అవమానాన్ని తొలగించుకుని ఆత్మగౌరవాన్ని, వంశగౌరవ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసమే ఇంతగా శ్రమ పడ్డాను. ఇప్పుడు నా ఎదుట నిలిచిన నీ శీలాన్ని శంకిస్తున్నాను. జనకత జనకరాజతనయ, పరాయివాడి ఇంటిలో సంవత్సర కాలం ఉన్న భార్యను ఉత్త ఉత్తమ వంశజాతుడెవ్వడూ తిరిగి పరిగ్రహించడు. రావణ స్పర్శను పొంది కామదృష్టులతో చూడబడిన నిన్ను మళ్ళీ పరిగ్రహించి నా వంశ ప్రతిష్టను నాశనం చేసుకోలేను. ఇంకా నాకు నీతో పనిలేదు. యథేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా వరించవచ్చు. ఇంకా నీకా స్వేచ్ఛను ఇస్తున్నాను అన్నాడు రాముడు గంభీర స్వరంతో కటువుగా. శ్రీరాముని మాటలు వింటూ యావన్మంది బాధతో హాహాకారాలు చేశారు. శ్రీరాముడు తలెత్తి ఒక్క చూపు చూడగానే అందరూ బిక్కచచ్చిపోయారు. సీత నిర్విణ్ణురాలై, ప్రభూ, నా శీలం మీద ఒట్టేసి చెబుతున్నాను, నన్ను నమ్ము. నేను జనక మహారాజు కూతురిని, భూమి నుంచి పుట్టినదానను. అట్టి నన్ను, మన వివాహ బంధాన్ని నీవు తిరస్కరిస్తున్నావు. నా భక్తిని, నా శీలాన్ని కించపరుస్తున్నావు. నీ దయకు నోచుకొని ఈ దేహం నాకింక దేనికి అంటూ దుఃఖిస్తూనే సౌమిత్రితో, లక్ష్మణ, చితి ఏర్పాటు చెయ్యి. ఈ అపవాదుతో నేను జీవించలేను. పది మంది ఎదుట భర్త చేత పరిత్యక్తనైన నేను బ్రతికి ఉండలేను. అగ్నిలో దూకి మరణిస్తాను అంది. లక్ష్మణుడు దీనాతి దీనంగా రాముని ముఖంలోకి చూసి అతడి ఆంతర్యాన్ని గ్రహించి చితిని పేర్చాడు. సీతాదేవి శ్రీరామచంద్రుడికి ప్రదక్షిణం చేసి ప్రజ్వరిల్లుతున్న చితాగ్నిని సమీపించింది. సకల దేవతలకు బ్రాహ్మణులకు నమస్కరించి అగ్నికి అభిముఖంగా నిలబడి, నా హృదయం శ్రీరాముణ్ణి తప్ప మరింకెవరిని తలిచి ఎరుగనిదైదే.
అగ్నిభట్టారకుడు నన్ను రక్షించుగాక. నేను శీలవతినైతే లోకసాక్షి అయి లోకసాక్షి అయిన ఈ అగ్నిదేవుడు నన్ను కాపాడుగాక అని ప్రార్థిస్తూ ముమ్మారు ప్రదక్షిణం చేసి అగ్నిలో ప్రవేశించింది. రాక్షసులు వాన వానరులు ఒక్కపెట్టిన హాహాకారాలు చేశారు. అప్పుడు మహేశ్వరుడు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, దిక్పాలకులు దివ్యరథాలపై ప్రత్యక్షమయ్యారు. రాముణ్ణి చూస్తూ, త్రిలోక పూజ్యుడా, సీతాదేవి అగ్నిలో దూకేస్తుంటే చూస్తూ ఊరుకుంటావేమయ్యా? నీవు నిన్ను నీవు తెలుసుకోవేమి? నీవు ఆది మధ్యాంతరహితుడివైన విష్ణుమూర్తివని గ్రహించు అని తెలిపారు ముక్త కంఠంతో. రాముడు ఆశ్చర్యంతో, బ్రహ్మరుద్రాది దేవతలారా, నేను దశరథ మహారాజు పుత్రుడను, మానవుడును అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీవు విష్ణుమూర్తివి, జానకీదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి. రావణ వధ కోసం మనిషి రూపం పొందావు. దేవతలందరి ప్రయోజనాన్ని నెరవేర్చావు. రావణుడు సంహరింపబడ్డాడు. సర్వలోక సంక్షేమం నీ వల్ల జరిగింది అని చెప్పాడు. అదే సమయంలో సీతాదేవిని ఒడిలో కూర్చుండబెట్టుకుని అగ్నిదేవుడు చితాగ్నికుండం నుంచి లేచాడు. సీతాదేవిని రాఘవునికి సమర్పించి, రవికుల తిలక, ఈ సీతాదేవి పవిత్రురాలు. రావణుడు ఎంతగా ప్రలోభపెట్టినా, ఎంతగా భయపెట్టినా చలించక మనోవాక్కాయ కర్మలతోనే నిన్ నిన్నే నమ్మి నీకోసమే నిరీక్షిస్తూ ఉపవాస దీక్షతో కాలం గడిపింది. ఈమె పవిత్రురాలు, కళంకరహిత, ఈమెని స్వీకరించు అన్నాడు. సాక్షాత్తు అగ్నిదేవుడు ప్రత్యక్షమై సకల దేవతల సమక్షంలో వానర రాక్షస మహాసమూహం ఎదుట సీతాదేవి పాతివ్రత్యాన్ని, సౌశీల్యాన్ని వేనోళ్ల కొనియాడి సమర్పించగా రాఘవుడు సంతోషిస్తూ, అగ్నిదేవ, సీత పరమ పవిత్రురాలని నేను ఎరుగుదను. కాకపోతే రావణాంతపురంలో చిరకాలం నివసించిన సీతను రాముడు కామాతురుడై పునర్గ్రహించాడు అని లోకం ఆడిపోసుకుంటుంది. సీత మనసు నాకు బాగా తెలుసు. మానసికంగా మేము ఎడబాటు ఎరుగం. అయినా ముల్లోకాలకు సీతాదేవి శీలం విషయంలో నమ్మకం కలగడానికే ఈమె అగ్ని అగ్నిలో ప్రవేశిస్తున్నప్పటికీ వారించలేదు. పాతివ్రత్య శక్తితో తనను తాను సంరక్షించుకోగల పవిత్రురాలు, భక్తురాలు అయిన జానకిని పరిగ్రహిస్తున్నాను అని ప్రకటించాడు. అందరి హర్షధ్వానాల మధ్య సీత వచ్చి SriRama పాదాలకు నమస్కరించి అతని వామాంకమును వామాంకము సరసన నిలిచింది. శ్రీరాముడు మర్నాటి ఉదయమే విభీషణుని రప్పించి, విభీషణ, సుగ్రీవులకు సానసంజలు ఏర్పాట్లు చూసి వారిని వీడ్కోలుపు. నేను వెంటనే బయలుదేరాలి. భరతుడు నా ఆలస్యాన్ని భరించలేడు. సాధ్యమైనంత త్వరలో Ayodhya కు చేరుకోవాలి అన్నాడు. విభీషణుడు తల ఊపి మనోజపంతో ప్రయాణించగల పుష్పక విమానాన్ని శ్రీరాముడి సన్నిధికి తీసుకొచ్చాడు.
వానర మహావీరులంతా ముక్తకంఠంతో, రామభద్ర, Ayodhya కు మేము వస్తాం, మీ పట్టాభిషేకాన్ని కళ్ళారా చూసి ఆనందిస్తాం అని ప్రార్థించారు. వారి ప్రార్థనలు మన్నిస్తూ సుగ్రీవ వానర సైన్యంతో సహా విమానం ఎక్కు, విభీషణ నీ మంత్రిమండలితో పుష్పకం అధిరోహించు అని రాముడు అనుమతించాడు. అందరూ ఉత్సాహంతో పుష్పకాన్ని అధిరోహించారు. రామాజ్ఞతో విమానం బయలుదేరింది. ఆకాశం నుంచి నేలకు అన్ని వైపులా దృష్టి సారిస్తూ రాముడు దారి పొడుగునా తాము గడిపిన ప్రదేశాలను చూస్తూ గత స్మృతులను గుర్తు చేస్తూనే ఉన్నాడు. శ్రీరాముడు పుష్పక విమానాన్ని భరద్వాజాశ్రమ ప్రాంతంలో దింపాడు. ఆనాటికి సరిగ్గా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి అయ్యాయి. ఆ రోజు పంచమి. రఘువీరుడు భరద్వాజ మహర్షి దర్శనం చేసుకుని భక్తితో నమస్కరించాడు. నాయన, భరతుడు నీ పాదుకలను తదే తదేక దీక్షగా అర్చిస్తూ జడలు పెంచుకుని నీ రాక కోసం ఎదురు చూస్తున్నాడు. Ayodhya లో అందరూ క్షేమమే. ఈ పూట ఇక్కడ ఉండి ఆర్ఘ్యం స్వీకరించి రేపు Ayodhya కు వెళ్ళు అన్నాడు భరద్వాజ మహర్షి. రాముడు సరే అని మహర్షి ఆజ్ఞని శిరసా వహించి, హనుమ, నందిగ్రామం వెళ్ళి భరతుడికి నా కుశల వార్తను, సీతాలక్ష్మణులతో క్షేమంగా తిరిగి వచ్చిన విషయాన్ని తెలియజేయి. జరిగిన వృత్తాంతమంతా యథాక్రమంగా చెప్పు. నేను వచ్చి భరద్వాజాశ్రమంలో ఉన్న సంగతి స్పష్టం చెయ్యి. ఒకవేళ భరతుడు రాజ్యాకాంక్షతో లోనైతే సమస్త రాజ్యాన్ని అతడి ఏలుబడికే వదిలేస్తాను. అందుచేత భరతుడి మనసులోని ఆలోచనలు, ఆశలు గ్రహించి నీవు ఎదురు వచ్చి మమ్మల్ని కలుసుకోవాలి అని చెప్పాడు. రామాజ్ఞను స్వీకరించి హనుమంతుడు నందిగ్రామం చేరుకున్నాడు. అక్కడ కృష్ణాజినాంబరధారి అయి స్నాన సంస్కార రహితమైన శరీరంతో బ్రహ్మ తేజస్సుతో తాపసుడుగా ఉన్న భరతుణ్ణి చూసి పాదుకలు ముందుంచుకుని రాజ్యపాలన సాగిస్తున్న వైనం గుర్తించాడు. అతడి అమాత్యులు, మంత్రులు, సేనాధిపతులు అందరూ కాషాయాంబరధారులయ్యే ఉన్నారు. అంతా సమగ్రంగా గ్రహించిన ఆంజనేయుడు భరతుణ్ణి సమీపించి, ఆర్య, నీకు ప్రియం తెలియజేస్తున్నాను. ఎవరి కోసం నీవు ఇంతకాలంగా ప్రతీక్షిస్తున్నావో ఆ రాముడు రావణ రాక్షసుణ్ణి సంహరించి సీతాదేవిని పరిగ్రహించి లక్ష్మణ సమేతుడై తిరిగి వచ్చాడు. భరద్వాజాశ్రమంలో విడిది చేశాడు అని విన్నవించాడు. ఆ శుభవార్త విన్న వెంటనే పట్టరాని ఆనందంతో భరతుడు ఆంజనేయుణ్ణి గట్టిగా కౌగిలించుకుని ఆనంద బాష్పాలతో అభిషేకించాడు. ఇంతకాలానికి నా నిరీక్షణ ఫలించింది అంటూ Ayodhya పట్టణాన్ని సర్వాంగ సుందరంగా అలంకరింపజేయమని, మంగళతూర్యారావాలతో అంతా రామచంద్ర ప్రభువుకి ఎదురు వెళ్ళాలని వెళ్ళగొడుగు, వింజామరలు, పూలదండలు, సమస్త రాజలాంఛనాలు సిద్ధం చేయించమని భరతుడు అందరికీ ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు.
అంతలో దగద్దగాయమా దగద్దగాయమానంగా మెరిసిపోతూ పుష్పక విమానం కనిపించింది. సీతారామలక్ష్మణులు, సుగ్రీవుడు కనిపించారు. అంతే, స్త్రీ బాలవృద్ధులు జయజయధ్వానాలు ఉత్తుంగ ఉత్తుంగ తరంగ ఘోషలాగా మిన్నుముట్టాయి. శ్రీరామచంద్ర మహారాజ్ కీ జై అన్న నినాదాలతో దశ దిశలు మహోత్సవంతో ప్రతిధ్వనిస్తున్నాయి. భరతుడు అంజలి ఘటిస్తూ ఎదురు వెళ్ళాడు. పుష్పక విమానం నేలకు దిగింది. భరతుడు సాష్టాంగపడ్డాడు. చాలా కాలం తర్వాత చూస్తున్న తన తమ్ముణ్ణి లేవనెత్తి శ్రీరాముడు ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. భరతుడు లక్ష్మణు లక్ష్మణుడిని పలకరించి సీతామహాస్వా సాధ్వికి నమస్కరించి వరుసగా సుగ్రీవ, జాంబవంత, అంగద, మైంద, ద్వివిద, నీల, వృషభ, సుషేణ, నల, గవాక్ష, గంధమాదవ, గవయ, శరభ తదితర వీరులందరినీ పేరు పేరున ఆహ్వానిస్తూ కౌగిలించుకున్నాడు. శత్రుఘ్నుడు వచ్చి రామలక్ష్మణులకు నమస్కరించి సీతాదేవికి సాష్టాంగ నమస్కారం చేశాడు. రాముడు తన తల్లి తన తల్లి కౌసల్య దగ్గరికి వెళ్ళి పాదాభి పాదాభివందనం చేశాడు. ఆమె ఆనంద పారవశ్యమయ్యింది. అలాగే సుమిత్రకు, కైకేయికి నమస్కరించాడు. పౌరజానపదులందరూ ముకుళిత హస్తాలతో నిలబడ్డారు. అప్పుడు భరతుడు శ్రీరాముని పాదుకలను తెచ్చి స్వయంగా రాముడి పాదాలకు పాదాల ముందుంచాడు. మహారాజా, ఇదిగో నీ రాజ్యం. ఇంతకాలం రక్షించాను. ఇప్పుడు నీకు అప్పగించేశాను. నా జన్మ చరితార్థమయ్యింది అని పలుకుతున్న భరతుణ్ణి చూసి అందరి కళ్ళల్లో నీళ్లు పెల్లుబికాయి. అంతటా ఆనందపరవశుడైన రాముడు భరతుణ్ణి మరలా అక్కున చేర్చుకుని, ఓ పుష్పక విమానమా, నీకు అనుమతిస్తున్నాను. నీ ప్రభువు కుబేరుడు కుబేరుడిని చేరుకో అన్నాడు. అది ఉత్తర దిశగా ప్రయాణించి కుబేరుడిని చేరుకుంది. అప్పుడు శ్రీరాముడు రాజపురోహితుడికి పాదాభివందనం చేశాడు. భరతుడు గంభీరంగా, రఘువీర, ఈ రాజ్యభారాన్ని వహించడానికి నీవొక్కడివే సమర్థుడవు. దీనిని మా తల్లి నాకు అప్పగించింది. నేను నీకు ఆనాడే అప్పగించాను. నీ ఆజ్ఞగా, నీ ప్రతినిధిగా ఇంతకాలం పాలించి ఇప్పుడు తిరిగి నీకే అప్పగిస్తున్నాను. పట్టాభిష పట్టాభిషిక్తుడవై ప్రకాశించే నిన్ను ఈ ప్రజలంతా చూడాలి. సూర్యచంద్రులు ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం నీవు ప్రభువుగా పరిపాలన సాగించు అని విన్నవించాడు సవినయంగా. శ్రీరాముడు సరేనని అంగీకరించాడు. సుమంత్రుడు తెచ్చిన రథాన్ని రాముడు అధిరోహించాడు. రాముడు అధిరోహించిన రథాన్ని భరతుడు తోలుతున్నాడు. శత్రుఘ్నుడు వెళ్ళగొడుగు పట్టుకున్నాడు. లక్ష్మణుడు వింజామర వీస్తున్నాడు. విభీషణుడు ముందు నిలబడి మరొక వింజామర వీస్తున్నాడు. ఆ క్షణంలో ఆకాశం నుంచి ఋషి దేవ గంధర్వాదులు వేదమంత్రాలతో ఆశీస్సులు కురిపించారు. శంఖదుందు శంఖదుందుబిధ్వనులు మిన్నుముట్టగా సర్వాంగ శోభితమైన Ayodhya పట్టణంలోకి శ్రీరాముడు పురప్రవేశం చేశాడు. అమాత్యులు, బ్రాహ్మణులు, ప్రజలు రాముని రథానికి ముందు నడిచారు.
రాముడు ఇక్ష్వాకు వంశపు రాజులు నివసించిన మహారాజ ప్రసాదానికి చేరుకున్నాడు. జాంబవంతుడు, హనుమంతుడు, వేదదర్శి ఋషభుడు వెళ్ళి పవిత్ర నదీజలాలను తెచ్చారు. గరుత్మంతునితో సమానమైన వేగంతో వెళ్ళి తూర్పు సముద్రం నుంచి సుషేణుడు, దక్షిణ సముద్రం నుంచి ఋషభుడు, పశ్చిమ సముద్రం నుంచి గవయుడు, ఉత్తర సముద్రం నుంచి అనలుడు సువర్ణ ఘటాలతో సముద్రం సముద్రజలం తెచ్చారు. అంతటా వశిష్ఠుడు వేద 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 వేదాంగవేత్తలైన పురోహితులతో కలిసి సీతారాములను రత్నసింహాసనం మీద కూర్చోబెట్టాడు. మంత్రపూరితమైన సుగంధ సలిలాలతో పురుషోత్తముడైన శ్రీరాముణ్ణి అభిషేకించారు. శత్రుఘ్నుడు వెళ్ళగొడుగు పట్టుకున్నాడు. సుగ్రీవుడు వింజామర వీచాడు. విభీషణుడు మరొక వైపు నిలిచి వింజామర సున్నితంగా వీచాడు. లక్ష్మణుడు ధనుర్ధారి అయి అగ్రజునికి అండగా ప్రక్కన నిలిచాడు. భరతుడు ఖడ్గధారి అయి రాముని పాదసన్నిధిలో నిలిచాడు. వారందరి మధ్య జగదాభిరాముడైన శ్రీరాముడు జానకి సమేతంగా పట్టామి పట్టాభిరాముడై కోటి సూర్య ప్రభాసమానుడై ప్రకాశించాడు. ఆ సీతారామచంద్రుల పాదపంజకముల ముందు హనుమ అంజలి ఘటించి కనువిందు చేశాడు.